Welcome back to Ishwarya Designs. Karthika మాస విశిష్టత నాలుగవ రోజు కథ. వశిష్ఠుడు కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షసులు వారి జన్మ నుంచి విముక్తి పొందారని చెబుతూ ఉంటే, జనకుడు, తపస్వి, మీరు చెప్పిన ఇతిహాసాలు వింటూ ఉంటే తనివి తీరడం లేదు. ఈ మాసంలో ముఖ్యంగా ఏం చేయాలో, ఏ విధంగా పూజ చేయాలో వివరంగా తెలియచేయండి అని అడుగగా వశిష్ఠుల వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. కార్తీక మాసమునందు దీపారాధన చేయుట వలన చాలా మంచి ఫలమును పొందుతారు. అందువల్ల సూర్యోదయము లేక సూర్యాస్తమయ సమయాలలో ఎప్పుడైనా శివాలయంలో కానీ వైష్ణవాలయంలో కానీ దీపారాధన చేయుట చాలా ముఖ్యము. ఆ విధంగా చేసిన వారికి సర్వ పాపాలు పోయి శివ సాన్నిధ్యం చేరుకుంటారు. దీపాలు వెలిగించడానికి ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె వీటిలో ఏదైనా వాడవచ్చు. అవి లేకుంటే ఆముదంతోనైనా వెలిగించవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేసినా పుణ్యాత్ములై శివ సన్నిధి చేరుకుంటారు. ఈ కథ పేరు శత్రుజిత్. పాంచాల దేశపు రాజుకి పిల్లలు లేక అనేక యజ్ఞాలు చేసి చివరకు విసుగు చెంది గోదావరి నది ఒడ్డున తపస్సు చేస్తుండగా అక్కడకు పిప్పలాదుడు అనే ముని వచ్చి, నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అందుకు రాజు తన సంతానం కోసం తపస్సు చేస్తున్నట్టు చెప్పాడు. అంతటా ఆ ముని, కార్తీక మాసంలో శివ సన్నిధిలో దీపారాధన చేస్తే నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ రాజు తన దేశానికి వెళ్ళి శివాలయంలో కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసి దాన ధర్మాలు చేస్తూ నియమాలను ఆచరిస్తూ వ్రతం చేసి ప్రజలందరికీ ప్రసాదాలు పంచిపెట్టాడు. దాని ఫలితంగా రాజుకి ఒక కొడుకు జన్మించాడు. అతనికి శతృజిత్తు అని పేరు పెట్టారు. ఆ కుమారుడు అన్ని విద్యలలోనూ ఆరితేరాడు. కాని యవ్వన వయస్సులో దుష్టుల సహవాసంతో చెడు తిరుగుళ్ళు తిరుగుతూ చెడిపోయెను. రాజు రాణి కూడా కొడుకు దురలవాట్లని, దురుసు స్వభావాన్ని చూసి ఏమీ చేయలేకపోయారు. ఒకరోజు రాత్రి రూపలావణ్యాలు కలిగిన ఒక బ్రాహ్మణ భార్య రాజకుమారుని కంటపడెను. ఆమెను సమీపించి అతని అభిప్రాయం తెలియజేయగా ఆమె కూడా అతని రూపలావణ్యాలను చూసి అతనిని ప్రేమించెను. ఒక దినమున ఆమె భర్తకి విషయము తెలిసి ఇద్దరినీ చంపుటకు నిశ్చయించుకొనెను. కార్తీక పౌర్ణమి నాడు రాజకుమారుడు ఆమె ఇద్దరు శివాలయంలో కలుసుకోవాలని అనుకున్నారు. విషయం ముందుగానే తెలుసుకున్న ఆ బ్రాహ్మణుడు వారి ఇరువును సంహరించుటకు కత్తిని చేతబూని ఆలయంలో వేచియున్నాడు. వారిరువురు ఆలయంలోనికి ప్రవేశించగా అక్కడ అంతా చీకటిగా ఉందని ఆమె చీర కొంగును చింపి ఆలయంలో ఉన్న ఆముదము ప్రమిదలో దీపారాధన చేసింది. అంతటా వాళ్ళిద్దరూ అక్కడ ఉండడం చూసిన ఆ బ్రాహ్మణుడు ఇద్దరిని కత్తివేటుతో హతమార్చి అతను కూడా ఆత్మహత్య చేసుకొనెను. ఆ రోజు కార్తీక పౌర్ణమి సోమవారం అవ్వుట వలన ప్రేమికులిద్దరినీ తీసుకుపోవుటకు శివదూతలు, బ్రాహ్మణుడిని తీసుకుపోవుటకు యమదూతలు వచ్చిరి. అది చూసి ఆ బ్రాహ్మణుడు, కామాంధులై పాపకార్యములు చేసిన వారిద్దరిని శివదూతలు తీసుకువెళ్ళుట ఏమిటి? నన్ను మీరు తీసుకువెళ్ళుట ఏమిటి అని యమదూతలని అడిగెను. వారిద్దరూ ఎన్ని పాపకార్యములు చేసినా తెలిసో తెలియకో ఈ పవిత్ర దినమున శివాలయంలో దీపారాధన చేయుట వలన వారు చేసిన పాపములు పోయి కైలాసమునకు చేరుకుంటున్నారు అని వారు బదులిచ్చారు. అది విన్న రాకుమారుడు, మేము చేసిన పాప పుణ్యాలు ఎలా ఉన్నా మేం ముగ్గురము ఒకే చోట ఒకే సమయంలో మరణించాము కనుక ముగ్గురికి ఆ పుణ్యఫలము చెందవలసిందే అని చెప్పి అతను చేసిన దీపారాధన ఫలము కొంత ఆ బ్రాహ్మణుడికి ధారపోయగా ముగ్గురు కూడా శివ సాన్నిధ్యము చేరుకున్నారు. శివాలయంలో దీపారాధన చేయుట వలన ప్రేమికులు ఇరువురు ఎన్ని పాపములు చేసినా పాపాలు తొలగి శివుని చేరుకున్నారు. కావున కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపారాధన చేసిన వారు జన్మరాహిత్యం పొందెదరు. నాలుగవ రోజు పారాయణం సమాప్తం. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, నువ్వు తెలియక చేసే తప్పులనే దేవుడు క్షమిస్తాడు. తెలిసి కూడా ఎలాంటి తప్పు చేయకూడదండి. అందరికీ నమస్కారం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.